ఆపరేషన్ సింధూర్లో ఇండియా గెలిచిందని కొంతమంది, కాదు పాకిస్తాన్ గెలిచిందని ఇండియాలోనే కొందరు దౌర్భాగ్యులు దరిద్రులు మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. నేను ఒకే ఒక్క క్వశ్చన్ అడుగుతున్నాను మిమ్మల్ని, నిజమైనటువంటి భారత పౌరులు అయితేనే కామెంట్ చేయండి, మేము వేరే దేశం నుంచి వచ్చామంటే కామెంట్ చేయకండి. ఆపరేషన్ సింధూర్లో గెలిచింది ఎవరు? ఇండియా అయితే ఇండియా అని, పాకిస్తాన్ అయితే పాకిస్తాన్ అని మొహమాటం లేకుండా రాయండి. పాకిస్తాన్ మీరు అనుకున్నా పర్లేదు బట్ రాయండి, ఇండియా అని అనుకున్నా పర్లేదు రాయండి, కానీ ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయండి. అసలు జనాలకు తెలియాలి ఆపరేషన్ సింధూర్లో గెలిచింది ఎవరు అనేది జనాలకు అర్థమయ్యేలాగా ఎందుకు గెలిచిందో మీరు అనుకుంటున్నారో కుదిరితే అది కూడా రాయండి, లేదా ఇండియా లేదా పాకిస్తాన్ కంపల్సరీ దేశం కోసం మస్ట్గా మీరు కామెంట్ చేయండి. ఆపరేషన్ సింధూర్కి సంబంధించి అంటే రెండు నెలలు అయిపోయింది ఆపరేషన్ సింధూర్ పాజులో పెట్టి 2 months అవుతుంది దాదాపు. అయితే ఇవాళ కూడా పాకిస్తాన్ యొక్క ఎయిర్ బేసెస్ మీకు ఓపెన్ కాల అవి, అంటే జూలై 16 నుంచి జూలై 23 వరకు కూడా వాడు notice to the air men అంటారు కదా, అంటే టోటల్గా పాకిస్తాన్ యొక్క ఎయిర్ బేసెస్ని వాడు క్లోజ్ చేశాడు. అంటే ఒక్క విమానము కూడా లోకల్ పాకిస్తాన్ విమానాలు, ఇంటర్నేషనల్ విమానాలు కూడా ఈ పరిసర ప్రాంతాల్లో ఈ ఎయిర్ స్పేసెస్లో ఎగరడానికి వీలు లేదు, మేము పర్మిషన్ ఇవ్వము. ఏది ఆల్మోస్ట్ 2 months అయింది ఆపరేషన్ సింధూర్ పూర్తయి. ఆపరేషన్ సింధూర్ May 10th complete అయితే ఇవాళ మనం ఎక్కడున్నామంటే జూలై 20 దాటేసాం. ఇంకా కూడా వాడు ఓపెన్ చేయలేదు అంటే ఆ భయాన్ని అబ్జర్వ్ చేయొచ్చు. శాటిలైట్ ఇమేజెస్ని పెట్టి ఎక్కడెక్కడ పెద్ద పెద్ద బిగ్ హోల్స్ అంటారు చూస్తారా, మన బ్రహ్మోస్ ఎక్కడైతే వీళ్ళు దాడులు చేసిందో ఆ ప్రాంతాన్ని అంతా కూడా నేలమట్టం అయిపోవడము, వాళ్ళ రన్వేస్ ధ్వంసం అయిపోవడము, ఆ ఫోటోలను చూస్తున్నాం. చూసి ఇక్కడ ఏమైనా వర్క్స్ జరుగుతున్నాయా, రిపేర్స్ ఏమైనా జరుగుతున్నాయా అంటే నథింగ్ కాదు. మన మిసైల్ టెస్ట్ల మీద వాడికి ఎంత భయము అంటే, ఇప్పుడు జూలై 17 భారత్లో ఒరిస్సా ఉంది కదా, అబ్దుల్ కలాం ఐలాండ్స్ అని అంటాం. ఇక్కడ చూస్తే పృథ్వీ అనబడేటువంటి ఒక మిసైల్, పృథ్వీ 2 అంటారు, అగ్ని మార్క్ 1, వీటి మీద మనం టెస్టులు చేస్తాం ఇక్కడ ఒరిస్సా వద్ద. అలాగే జూలై 18 ఆకాష్ మిసైల్ సిస్టమ్ యొక్క రేడియో ఫ్రీక్వెన్సీ 15,000 అడుగుల పైన హై ఆల్టిట్యూడ్లో ఆకాష్ మిసైల్ సిస్టమ్ యొక్క రేడియో ఫ్రీక్వెన్సీ ఎలా పనిచేస్తుంది, రెండు టార్గెట్లను పెట్టాం. లడాక్ పీపుల్ రెవల్యూషన్ ఆర్మీ వాళ్ళు చూస్తూ ఉండగా ఈ రెండు టార్గెట్స్ని కూడా ఆకాష్ ధ్వంసం చేసింది. అంటే ఆ లెవెల్లో అంత హైట్లో కూడా దీని యాక్యురసీ అనేది పర్ఫెక్ట్గా ఉంది. ఇక పృథ్వీ అన్నారు అనుకోండి, అగ్ని అంటే పంచభూతాల్లో 3 ఎలిమెంట్స్ని మనం అక్కడ ఒకవైపు పాకిస్తాన్ చూపిస్తున్నాము, ఇంకోవైపు చైనాకి. సో ఇద్దరికీ కూడా క్లియర్ కట్ హెచ్చరిక. ఇక పృథ్వీ 2 అన్నారు అనుకోండి, ఇది మీకు conventional at the same time nuclear war head ని మోసరించగలిగే అతి శక్తిమైనటువంటి బ్యాలిస్టిక్ మిసైల్. అంటే 250 నుంచి 300 కిలోమీటర్లు ఇది ప్రయాణించగలదు, ప్రయాణించి శత్రువు యొక్క టార్గెట్ ధ్వంసం చేయగలదు. ప్రాబబ్లీ నెక్స్ట్ టార్గెట్ బంగ్లాదేశ్ అవ్వచ్చు. సో అగ్ని 1 అన్నారు అనుకోండి, ఏకంగా 900 కిలోమీటర్స్, ఏకంగా ఒక ఇంటర్నల్ కాంటినెంటల్ బ్యాలిస్టిక్ మిసైల్ అనాలి దీన్ని. అలాంటి దాని మీద ఒరిస్సాలో పరిశోధనలు జరిగాయి. అంటే ప్రపంచంలో మనకు తెలిసి ఒక మిసైల్ టెస్ట్ అన్నప్పుడు ముందుగా నోటం ఇస్తాం, నోటీస్ టు the airmen, బలానా ఎయిర్ స్పేస్లో ఎవరు కూడా రావడానికి లేదు, అన్ని విమానాలు ఎగరకూడదు ఎవరివి. ఒక అమెరికానో రష్యానో ఈ పనులు చేశారనుకోండి, మీరు గమనిస్తే నెలకు ఒకసారి 2 సార్లు చేస్తారు. ఇక్కడ వారంలో 3 టెస్టులు చేసాం మనం, ఏమైందో తెలియట్లేదు.
భారత డిఆర్డిఓ ఏం చేస్తున్నారో మనకి ఏమీ అర్థం కావట్లే. ఇంతింత పెద్ద టెస్టులు ప్రతిరోజు కూడా, ఒకే రోజు జూలై 17 పృథ్వీ మీద పరీక్షలు చేశారు. అగ్ని లాంటి అతి ప్రమాదకరమైనటువంటి బ్యాలిస్టిక్ మిసైల్ మీద కూడా వీళ్ళు టెస్టులు చేస్తున్నారు. అంటే ఏమనాలి అంటే ప్రాబబ్లీ ఎవరు కూడా ఈ స్థాయిలో ఇన్ని పరీక్షలు చేయరు. ఏ చైనానో లేకపోతే ఇప్పుడు చూసుకుంటే మనం జూలై 16 మనం 17 టెస్ట్ చేస్తే 16 నుంచి కూడా నోటీసులు ఇవ్వడం మొదలుపెట్టాడు. ఇక మీరెవరు కూడా మా ఎయిర్ స్పేస్లోకి వాడడానికి లేదు, 16 నుంచి 22 అన్నాడు. లేదు లేదు 20 ఎక్స్టెండ్ చేసుకుంటూ చేసుకుంటూనే పోతున్నాడు. ఇది మే 10 నుంచి కూడా ఆపరేషన్ సింధూర్ నుంచి కూడా మిత్ర దేశాలు ఏమంటే పాకిస్తాన్ మిత్ర దేశాలు వాడు ఒక బ్యాలిస్టిక్ మిసైల్ మీద పరీక్ష చేయబోతున్నాడండి, వాడు వీడు ఎయిర్ స్పేస్ని క్లోజ్ చేస్తున్నాడు. ఇంకొక వర్గం లేదు లేదు పాకిస్తాన్ యొక్క అతిపెద్ద మిలిటరీ ఎక్సర్సైజ్ చేయబోతోంది, అందుకే వాళ్ళు ఇలా చేస్తున్నారు. ఫస్ట్ విషయం, అంత డబ్బు లేదు వాళ్ళకి, మిసైల్ టెస్ట్ చేయాల్సినటువంటి అవసరమే వాడికి లేదు. ఎందుకంటే చేసి ఏం చేయగలుగుతాడు? మన దగ్గర ఉన్నటువంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ముందు వాడు ఎన్నో రకాలుగా ఎన్నో వాడాడు, ఏమీ జరగలేదు. కాబట్టి వాళ్ళు పని కట్టుకుని అంతంత డబ్బు ఖర్చు పెట్టి వాడు చేసే అవకాశమే లేదు. సో ఇప్పుడు పక్క నుంచి చైనా కూడా ఆపరేషన్ సింధూర్లో భారతే గెలిచిందని, అందుకంటే ముఖ్యంగా పహల్గామ్ అటాక్ చేసింది పాకిస్తాన్ టెర్రరిస్టులే అని ఓపెన్గా ప్రకటించడం, ఇది కూడా భారీ ఎత్తున దెబ్బని చెప్పాలి పాకిస్తాన్కి. సో ఇండియా చైనా చేతులు కలిపేటువంటి పరిస్థితిని చూసి పాకిస్తాన్ గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయని చెప్పాలి. ఇప్పుడు చైనా కూడా ఒప్పుకుంది ఆపరేషన్ సింధూర్లో గెలుపు మందేనని, పహల్గామ్ అటాక్ పాకిస్తాన్దేనని. సో మీరు ఒక స్ట్రాంగ్ కామెంట్ చేయండి, ఆపరేషన్ సింధూర్లో గెలుపు అవుద్ది, ఇండియా 1 లేదా పాకిస్తాన్ 1 అని రాయండి.